యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాము. మీ యొక్క సహనమును సకల ప్రజలకు తెలియనీయుడి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి మనం ఒక వచనం చదువుకుందాం. ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం నుంచి 5వ వచనం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును మీ సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది ప్రభువునందు మరలా మరలా ఆనందించాలి. అది కష్టమైన, దుఃఖమైన, శ్రమైన, ఖడ్గమైన, అది ఏదైనా కానీ దేవుని యందు ఆనందించాలా, దేవుని స్తుతించాలా, దేవుని ఘనపరచాలా. కష్టం వచ్చిందని దూరం అయిపోకూడదు, కష్టం వచ్చిందని బాధపడకూడదు, కష్టం వచ్చిందని ఏం దేవుళ్ళే మనకేం సహాయం చేస్తున్నాడని ఇట్లా మనం దేవుని వైపు కాకుండా మనము ఎంతో మూడీగా మనం బాధపడుతూ దిగులు పడుతూ నువ్వు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి కష్టమైన, నష్టమైన, శ్రమ అయినా, కరువైన, బాధ అది ఏదైనా కానీ ప్రభువునందు ఆనందించాలా. నువ్వు స్తుతిస్తే నీ సమస్యలు పోతాయి. నువ్వు దేవుణ్ణి ఘనపరిస్తే నీ శ్రమలు పోతాయి. నువ్వు దేవుణ్ణి కొనియాడితే నీ కష్టం పోతుంది. ఇదిగో ఆ రోజు ఇశ్రాయేలు దేవుని ఘనపరిచారు, దేవుని స్తుతించారు. యెరికో కోటను కూల్చటము ఒక వ్యక్తి, ఒక మనిషి, ఒక సైన్యం వల్ల కాదు, కానీ వారు 7 మారులు తిరిగి దేవుని ఘనపరుస్తూ, దేవుని పాటలు పాడుతూ, బూరలు ఊదుతూ దేవుని ఘనపరుస్తుండగా యెరికో కోట గోడలు కూలిపోయెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజముగా ఒక క్రైస్తవుడు ఎటువంటి శోధన వచ్చినా కానీ దేవుణ్ణి ఘనపరచాలి, దేవుని స్తుతించాలి. నీకున్న సమస్య చాలా పెద్దది కావచ్చు, కానీ దేవునికి మాత్రం చిన్నదే. నీకున్న ఇబ్బంది చాలా పెద్దది కావచ్చు, దేవునికి మాత్రం చిన్నదే. నీకున్న ఇరుకు ఇబ్బంది, ఆర్థిక సమస్య, అనారోగ్య సమస్య, శరీర సమస్య, అన్ని సమస్యలు దేవునికి తెలుసు. దేవునికి తెలియంది ఏం లేదు నీ గురించి, నీ ఫ్యామిలీ గురించి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎటువంటి సమస్య అయినా దేవునికి అప్పగించుకోవాలి. అయ్యా, ఈ సమస్య వచ్చింది, ఈ కష్టం వచ్చింది, ఈ నష్టం వచ్చింది, ఈ ఇరుకు వచ్చింది, ఈ శోధన వచ్చింది, సహాయం చేయమని నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుణ్ణి వేడుకుంటే, దేవుని దగ్గర నీ మొర చెప్పుకుంటే ఖచ్చితంగా దేవుడు నీ సమస్యను తీరుస్తాడు, నీ బాధను తీరుస్తాడు. నీ బాధను దూరపరిచి, నీ కష్టాన్ని, దుఃఖాన్ని దూరపరిచి సంతోషాన్ని ఇస్తాడు, శాంతినిస్తాడు, సమాధానం ఇస్తాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి. అపొస్తలుడైన పౌలు ఇదే చెప్తున్నాడు ఫిలిప్పీ పత్రికలో 4:4లో, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. అతి కష్టమైన అది ఏదైనా సరే ప్రభునందు ఆనందించుడి. సకల జనులకు మీ యొక్క సహనం తెలియాలి. నువ్వు క్రైస్తవుడు అని, నిజమైన క్రైస్తవుడు అని తెలియాలి. తొందరపడొద్దు, బాధపడొద్దు, టెన్షన్ పడొద్దు. నువ్వు ఒక లోకస్తుల్లాగా, అన్యుల్లాగా నువ్వు కోపపడి నువ్వు దేవుని నామాన్ని దూషించొద్దు, దూషించొద్దు. ప్రియమైన దేవుని బిడ్డ, గుర్తుపెట్టుకో, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కొన్నా అన్నా కానీ దేవుణ్ణి ఘనపరచాలి, దేవుని మహిమపరచాలి, దేవునికి చెడ్డ పేరు తీసుకొని రాకూడదు. ఒక క్రైస్తవుడు అయ్యుండి, ఒక యూదుడు అయ్యుండి, నువ్వు ఎవరివైనా దేవుని నమ్ముకుంటే దేవుని నామాన్ని ఘనపరిచే బిడ్డగా ఉండాలి, కానీ దేవుని నామాన్ని అవమానపరిచే వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. గుర్తుపెట్టుకోండి. సమస్య అయినా, కష్టమైన, దుఃఖమైన, అది వ్యాధి అనేది ఏదైనా కానీ ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించాలి, ప్రభువునందు ఆనందించాలి, ప్రభుని స్తుతించాలి, ప్రభుని ఘనపరచాలి, ప్రభుని కొనియాడాలి. ప్రభువునందే నీకు ఆనందం. ఈ లోకంలో ఎక్కడ ఏమీ ఉండదు. ఈ లోకంలో ఎక్కడ చూసినా కానీ తాత్కాలికమైన ఆనందం, కానీ ప్రభు సన్నిధిలో, దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధానంలో నీకున్న మనశ్శాంతి ఈ లోకంలో కొన్ని వేల కోట్లు ఇచ్చినా కానీ అవి దొరకదు. డబ్బులు పెట్టి సంపాదించుకునేది కాదు మనశ్శాంతి, డబ్బులు పెట్టి కొనేది కాదు శాంతి, సమాధానం. ఎంతోమంది మనోవేదనతో చనిపోతున్నారు, ఉరివేసుకుంటున్నారు వాళ్ళకు వాళ్ళే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనకు శాంతి సమాధానం ఇచ్చాడు కాబట్టి, మనశ్శాంతి ఇచ్చాడు కాబట్టి నువ్వు ఈరోజు ప్రశాంతంగా ఉన్నావు. నువ్వు దుఃఖపడాల్సిన అవసరం లేదు, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రియమైన దేవుని బిడ్డల, ఈ విషయాన్ని గుర్తు చేసుకొని ఎల్లప్పుడూ నువ్వు ప్రభువునందు ఆనందించు, ప్రభునందు ఆనందించు, ప్రభుని స్తుతించు. ఆమేన్.